ఉదయం లేచిన దగ్గర నుంచి మన పిల్లలు మన దగ్గర నుంచి వెళ్ళిపోయి ఎప్పుడు వస్తున్నారు? 6ంటికో 5ంటికో వస్తున్నారు. నీ దగ్గర వాళ్ళు ఉండేది ఎప్పుడంటే 6ంటికి 7ంటికో వచ్చి ఏదైనా టిఫిన్ చేసి కాసేపు ఆడుకోనో, ఏమైనా వర్క్ ఉంటే రాసుకోనో, స్నానం చేసో మొద్దుని పడుకుంటారు. మళ్ళీ పొద్దున్నే లెగిస్తే అంటే నువ్వు నీ పిల్లలతో గడిపేటువంటి సమయం చాలా తక్కువ, నీ పిల్లలు నిన్ను విడిచిపెట్టి బయట ఉండే సమయం చాలా ఎక్కువ. బయట ఉన్నప్పుడు వారు ఎవరితో ఉంటున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో సహవాసాలు చేయగలుగుతున్నారు, వారి యొక్క సాంగత్యం ఎవరితో ఉందనేది మనకి తెలియదు. కనుక నీవు ఇంట్లో కూర్చొని నీ పిల్లల గురించి నువ్వు మోకరించి ప్రార్థన చేయగలిగితే నీవిక్కడ చేసేటువంటి ప్రార్థన నీ పిల్లలు ఎక్కడున్నా కూడా వారిని కాపాడుతూ వచ్చింది. హల్లెలూయా. ఎస్, నువ్వు ఇక్కడ చేసేటువంటి ప్రార్థన అక్కడ నీ పిల్లల్ని సంరక్షించింది. ఎటు పడితే అటు పోకుండా, ఏ త్రోవలో పడితే ఆ త్రోవలో వెళ్లకుండా వారిని సంరక్షించింది.